నిన్న మొన్నటి వరకు లిక్కర్ కుంభకోణం, అది కూడా మూడు వేల కోట్ల పైన ఆ స్కామ్ వ్యవహారానికి సంబంధించి దాదాపు పన్నెండు మందిని అరెస్ట్ చేశారు, నలభై మందికి పైగా నిందితులను చేర్చారు. అందులో సిట్టు విచారణ జరుపుతోంది. వాస్తవానికి ఆ కేసు అయితే ఇంకా అయిపోలేదు, క్లోజ్ అవ్వలేదు. అయితే ఇప్పుడు మళ్ళీ నకిలీ లిక్కర్ ఈ అంశం తెర మీదకి వచ్చింది. అందులో అరెస్టులు అయిపోయినాయి. అక్కడ సిట్ వేసిన తర్వాత అరెస్టులు స్టార్ట్ అయినాయి. సిఐడి విచారణ కూడా జరిపింది ఆ కేసులో కూడా. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కూడా సిట్ వేశారు. ఇప్పుడు ఇక్కడ కూడా విచారణ స్టార్ట్ చేస్తారా? ఒకవేళ విచారణ అయితే ఖచ్చితంగా జరుగుద్ది. సిట్ అంటేనే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం. ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం చేసే పనే విచారణ, ఇన్వెస్టిగేషనే చేస్తుంది. ఈ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఆరోపణలు ఎవరి మీద అయితే ఉన్నాయో వాళ్ళందరినీ నిందితులుగా చేరుస్తుంది, అనుమానితులుగా చేరుస్తారు. తర్వాత వాళ్ళ దగ్గర నుంచి సేకరించిన ఆధారాల మేరకు వాళ్ళని అవసరమైతే కస్టడీలోకి తీసుకుంటారు, కోర్టు ముందు హాజరుపరుస్తారు, రిమాండ్ ఖైదీగా జైలుకు పంపుతారు. సిట్ చేసే పని అదే ఏ కేసులోనైనా. సో ఇప్పుడు మళ్ళీ ఈ నకిలీ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో వైసీపీ నుంచి అరెస్టులు మళ్ళీ మొదలు కాబోతున్నాయా? అది జోగి రమేష్ నుంచి మొదలవుతుందా, ఇంకో వ్యక్తి నుంచి మొదలవుతుందా, ఇంకో వ్యక్తి నుంచి మొదలవుతుందా? ఆల్రెడీ ఈ కేసులో ఏ వన్గా అద్దేపల్లి జనార్దన్ ఉన్నారు. ఇక తర్వాత ఎవరెవరు ఉన్నారు, ఇప్పుడు ఇందులో ఎవరెవరు కొత్తగా వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఎవరెవరు చేరతారు అనేది ఇక్కడ కీలకమైన అంశం. కాకపోతే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఇప్పటికే ఆ తమ్మలపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో జయచంద్రారెడ్డి, అలాగే ఆయనతో పాటు ఇంకొక ఆయన, ఒక ఇద్దరినైతే అరెస్ట్ చేశారు, సారీ సస్పెండ్ చేశారు టీడీపీ నుంచి. అయితే ఇప్పుడు వాళ్ళని ఈ కేసులో తప్పించే ప్రయత్నం ఎంతవరకు జరుగుద్ది? వైసీపీ నాయకులే వెనక్కుండి మొత్తం కథ నడిపించారు అని అనుకుంటే ఇంకా ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది నిందితులుగా చేర్చే అవకాశం ఉంటుంది, ఎంతమందిని ఇప్పుడు అరెస్ట్ చేస్తారు, అదుపులోకి తీసుకుంటారు అనేది ఇంకా రేపటి నుంచి ఒక కొత్త నకిలీ లిక్కర్ స్కామ్ ఎపిసోడ్ అయితే మళ్ళీ ప్రారంభమయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంది అనిపిస్తోంది. ఇదే రాజకీయ పరిశీలకులు సైతం చెప్తున్న మాట.